సాంప్రదాయాలకు భిన్నంగా సంక్రాంతి పండుగను ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ కూర్మనాథ్ సూచించారు. సంక్రాంతి అంటేనే తెలుగు పండుగల్లో కల్లా పెద్ద పండుగ అని ఆయన అన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు పంచాయతీలోని గ్రామ దత్తత స్వీకర్త మాదాసు నల్లడమ్మ, మాజీ ఎమ్మెల్సీ మాదాసు గంగాధరం దంపతుల ఆధ్వర్యంలో గత 2 రోజులుగా జరుగుతున్న ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతుల ప్రదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా జాయింట్ కలెక్టర్ కూర్మనాథ్ పాల్గొన్నారు. ముందుగా గ్రామంలోని అచ్యుత స్వామి దేవస్థానం, అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హై స్కూల్లో ఏర్పాటు చేసిన బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొని విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
విచ్చేసిన
సాంప్రదాయాలకు భిన్నంగా సంక్రాంతి పండుగను ప్రతి ఒక్కరూ ఆనందంగా జరుపుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ కూర్మనాథ్ సూచించారు. సంక్రాంతి అంటేనే తెలుగు పండుగల్లో కల్లా పెద్ద పండుగ అని ఆయన అన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు పంచాయతీలోని గ్రామ దత్తత స్వీకర్త మాదాసు నల్లడమ్మ, మాజీ ఎమ్మెల్సీ మాదాసు గంగాధరం దంపతుల ఆధ్వర్యంలో గత 2 రోజులుగా జరుగుతున్న ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతుల ప్రదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా జాయింట్ కలెక్టర్ కూర్మనాథ్ పాల్గొన్నారు. ముందుగా గ్రామంలోని అచ్యుత స్వామి దేవస్థానం, అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హై స్కూల్లో ఏర్పాటు చేసిన బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొని విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
శైలజ.
పోటీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి నన్ను ఈ గ్రామానికి పిలిచినందుకు ముందుగా గ్రామస్తులందరికీ, అలాగే గంగాధరం గారికి, వాళ్ళ వైఫ్కి అంటే మేడంకి అండ్ వాళ్ళ అబ్బాయికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా పల్లెటూరు నుండే వచ్చాను. సో చిన్నపిల్లప్పుడు అంటే అప్ టు ఇంటర్మీడియట్ వరకు పల్లెటూరులో ఈ సంక్రాంతి పండగ కానీ, లేదంటే హనుమత్ జయంతి కానీ, లేదంటే ఎండాకాలం సెలవులు ఏ రకంగా గడుపుతామని చెప్పేసి నేను చాలా చాలా అంటే దగ్గరుండి చూశాను అండ్ ఆ రోజులు కూడా అనుభవించాను. ఈరోజు ఈ విలేజ్కి పండగ టైంలో పిలిచారు. పిలిచేటప్పటికి సో రాకుండా ఉండలేకపోయాను. యాక్చువల్గా ఎక్కడికి వెళ్ళను నేను ఇటువంటి కార్యక్రమాలకి, బట్ రాకుండా ఉండలేకపోయాను. ఎందుకంటే సంక్రాంతి ముందు ఈ కార్యక్రమాన్ని ఒకసారి చూద్దాం, పల్లెటూరు వాతావరణంలో ఏ రకంగా జరుగుతుందని. పల్లెటూరు వాతావరణం గురించి చెప్పాలి అంటే అసలు అక్కడ ఉన్న స్వచ్ఛత కానీ అన్నీ కూడా స్వచ్ఛంగా ఉంటాయి. గాలి కానీ, నీరు కానీ, మనసులు కానీ మనుషుల తాలూకువి. సో చాలా స్వచ్ఛంగా ఉంటారు. ఇటువంటి వాతావరణాన్ని మరొక్కసారి ఆస్వాదించాలని చెప్పేసి ఒక ఉద్దేశంతో, ఎందుకంటే సుమారు ఒక 4-5 సంవత్సరాల నుండి పండగకి నేను ఊరు వెళ్ళడం లేదు. పార్వతీపురం ఐటీడీఏలో పనిచేసిన తర్వాత, లేదంటే చిత్తూరులో పనిచేసినప్పుడు వెళ్ళలేదు.
ఇప్పుడు లాస్ట్ ఇయర్ వెళ్ళలేదు, ఈ సంవత్సరం కూడా వెళ్ళడం లేదు. అందుకని చెప్పేసి ఆ పండగ తాలూకా ఏదైతే ఆనందం, ఆ ఉత్సాహం అనేది అనుభవించాలని చెప్పి స్వయంగా ఈరోజు మీ గ్రామానికి రావడం జరిగింది. మరొక్కసారి మీ గ్రామానికి వచ్చి కార్యక్రమంలో పాల్గొన్నందుకు, నాకు ఆ అవకాశం ఇచ్చినందుకు ముందుగా మాదాసు గంగాధరం గారికి, వాళ్ళ ఫ్యామిలీకి, అలాగే గ్రామస్తులందరికీ కూడా మరొక్కసారి నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.